అమ‌రావ‌తి రైతులకు పదకొండవ ఏట కౌలు నిధులు రైతుల ఖాతాల్లో జమ అయిందని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు నూట అరవై మూడు కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు విడుదల చేశామని ఆయన చెప్పారు. అమరావతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వీటిలో ఐదు వందల తొంభై నాలుగు మంది రైతులకు బ్యాంకు ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఇవ్వడంతో జమ కాలేదన్నారు. మరో ఎనభై ఎనిమిది మంది రైతులకు సిఎఫ్ఎంఎస్లో వివరాలు తప్పుగా నమోదు కావడంతో జమ కాలేదని స్పష్టం చేశారు. పెండింగ్ ఉన్న రైతుల ఇబ్బందులు పరిష్కరించేందుకు సిఆర్డీఏ ప్రత్యేకంగా సెల్ ఏర్పాటు చేసిందన్నారు. రైతులను తప్పుదోవ పట్టించేలా కొంతమంది అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
యాన్యుటీ రైతు సోదరులు ఏదైతే ఆ రోజు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారో దానికి యాన్యుటీ జరీబ్ అయితే సంవత్సరానికి యాభై వేలు, నాన్ జరీబ్ అయితే ముప్పై వేలు. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ పర్సంటేజ్ పెంచుకునే విధంగా వాళ్ళతో కమిట్మెంట్ అయ్యాం. అది పది సంవత్సరాల పాటు. అయితే గత ప్రభుత్వం నిర్వహణ వల్ల వాళ్ళు చేసిన అనేక తప్పుల వల్ల యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా యాక్చువల్గా ఎన్హాన్స్ చేశారు. అయితే మాకు యాన్యుటీ పడలేదు పడలేదని సోషల్ మీడియాలో అక్కడక్కడ చేస్తున్నారు. దానికి సంబంధించి డేటా ఏంటంటే మొత్తం యాక్చువల్గా ఈ రోజుకి ఈ రోజుకి పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఫార్మర్స్ యొక్క అకౌంట్లో పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఫార్మర్స్ యొక్క అకౌంటు ఎంత సార్? నూట అరవై మూడు కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు జమ అయిపోయింది. వేయటం కాదు, జమ అయిపోయింది. మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది రైతుల అకౌంట్లలో నూట అరవై మూడు కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు రైతుల అకౌంట్లో యాన్యుటీ జమ అయింది. అయితే ఒక ఎనభై ఎనిమిది మంది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్ మనకు తెలీదు, అది డిఫాల్ట్ అని యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల నూట ముప్పై ఆరు రూపాయలు వెనక్కి వచ్చింది. ఆఖరాకి ఏదైతే పెన్షన్స్ ఇస్తామనుకున్న రైతు కూలీలు రైతు కూలీలు ఎవరైతే ఉండారో ఆ రోజు ఇక్కడ పొలమంతా తీసేసుకుంటే రైతు కూలీలు ఏం చేయాలంటే ఆ రోజు పెన్షన్స్ మొదలుపెట్టాం రెండు వేల రూపాయలు, తర్వాత ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నాం. అయితే వాళ్ళల్లో కొందరు స్కావెంజర్స్ స్వీపర్స్గా అమరావతి సెక్రటరియట్లో జాయిన్ అయ్యారు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో. ఎందుకంటే ఇక్కడ సెక్రటరియట్లో చెప్పాం వీలైనంతవరకు ఇక్కడ పనిచేసే వాళ్ళని తీసుకోమని. వాళ్ళకి ఇచ్చేది ఎంత? పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు.
సార్ మాకు ఐదు వేలు పెన్షన్ పోతుంది సార్ దీనివల్లని ఈ మధ్య వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగింది. వస్తే నేను వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయా. లాస్ట్ బిఫోర్ క్యాబినెట్లో అది పెట్టి కూడా అప్రూవ్ చేశాం. ఎవరైతే రైతు కూలీలు ఉండి వాళ్ళు స్కావెంజర్స్ స్వీపర్స్గా జాయిన్ అయ్యి ఆ తక్కువ జీతం తీసుకుంటున్నారో వాళ్ళకి గత ప్రభుత్వం ఆపేసిందో, గత ప్రభుత్వం ఏదైతే ఆపేసిందో వాళ్ళకు కూడా ఐదు వేలు ఇవ్వమని ఇచ్చే విధంగా క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్ ఈ విధంగా రైతు సోదరులకు కానీ రైతు కూలీలకు కానీ ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా నూటికి నూరు పాలు చేస్తాం. ఈ యొక్క ప్రతిపక్షం లేదు, ఆ వైసీపీ నాయకులు చెప్పే మాటలు మాట్లాడొద్దు. నిన్నేదో ఒక మా నాయకుడు అన్నాడు, ఏదో చేపల చెరువులు పట్టుకోవాలో చేపలు చేరు. నిజంగా అసలు కామన్ సెన్స్ ఉందండి మాట్లాడేటప్పుడు? ఆలో నాలుగు వేల అపార్ట్మెంట్స్ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి, థర్టీ ఫస్ట్కి అవుతాయి. ఇలా అమరావతి రైతుల కోసం మేము ఏదైతే మాట ఇచ్చామో ఈ ఏరియా మొత్తం డెవలప్ అవ్వాలని, వాళ్ళ యొక్క భూములు పెరగాలని ఆ ఉద్దేశంతోనే మా ముఖ్యమంత్రి గారు వర్క్ చేస్తున్నారు. ఏది చేసినా ఏది చేసినా ఆయన దూరదృష్టి ఆలోచిస్తాడు. ఎయిర్పోర్ట్ కానీ, లేదా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కానీ, లేదా స్మార్ట్ ఇండస్ట్రీస్ కానీ లాంగ్ రన్ ఆలోచిస్తాడు. ఏదైతే రైతులకి మేము మాట చెప్పామో నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా చేస్తాం. ఈ మూడు సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.